ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మాత్యులు, అలాగే విద్యాశాఖ డైరెక్టర్, కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ, అలాగే ఇతర ఉన్నత విద్యాశాఖ అధికారులందరికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ సోదర సోదరీమణుల తరపున విజ్ఞప్తి. అయ్యా, వేసవి కాలంలో బదిలీల చట్టం తీసుకొచ్చి సక్రమంగా ఉపాధ్యాయులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బదిలీలు నిర్వహిస్తామని హామీ ఇచ్చి, అందులో భాగంగాన ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు 117 జీవో రద్దు చేసి దానికి ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ బడుల ఏర్పాటులో భాగంగా బదిలీలు సంబంధించి జీవో రావడం జరిగింది. అందులో ముఖ్యంగా మా ఉపాధ్యాయ సంఘాల నేతృత్వంలో మీరు జరిపినటువంటి అనేక సమావేశాల్లో మా బదిలీలు అనేవి ఏ శాఖలో కూడా లేనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఒక్క ఉపాధ్యాయ శాఖలోనే, అంటే విద్యాశాఖలోనే ఉండడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడు మనస్ఫూర్తిగా ఎంచుకున్న, ఏరి కోరి తీసుకున్నటువంటి పాఠశాల ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా మనస్ఫూర్తిగా పనిచేయడానికి ఇష్టం ఉంటుంది, పని చేస్తాడు కూడా. బలవంతంగా ఏదైనా పాఠశాలకు రుద్దితే ఖచ్చితంగా ఇష్టం లేని పెళ్లిలాగా ఉంటుంది. అయితే ఇక్కడ ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నామంటే, కౌన్సిలింగ్ విధానం వచ్చేటప్పటికి రెండు రకాలు. ఒకటి వెబ్ కౌన్సిలింగ్, రెండోది మాన్యువల్ కౌన్సిలింగ్. అసలు యాక్చువల్గా మాన్యువల్ కౌన్సిలింగ్ అయితే ఒక రకమైనటువంటి లాభం ఉంది, నష్టం ఉంది. మాన్యువల్ కౌన్సిలింగ్ అయితే తక్కువ మంది ఉపాధ్యాయులు ఉన్నట్టయితే అది మనకు నచ్చిన ప్లేసు, సీనియర్ అయినా జూనియర్కైనా ఒకే విధమైనటువంటి న్యాయం జరుగుతుంది. అలాగే అరైజ్డ్ వేకెన్సీస్ కూడాను చాలా క్లియర్గా ఉంటాయని చెప్పేసి ఒక పాజిటివ్ ఉంది. అలాగే నెగిటివ్ వచ్చేటప్పటికి అసలు హార్ట్ అటాక్ వచ్చి పోతామేమో అనిపించింది మొన్న అయితే వెబ్ కౌన్సిలింగ్ మేము స్కూల్ అసిస్టెంట్గా నేను అప్లై చేసేటప్పుడు ఒక షెడ్యూల్ ఇచ్చారు. ఆ షెడ్యూల్ ప్రకారం ఏది అవల, కనీసం ఆ రెండో షెడ్యూల్ టైమింగ్స్ మార్చినట్టు కూడా ఆప్షన్ ఇచ్చేటప్పుడు కానీ, సీనియర్ లిస్ట్ కానీ, ప్రొవిజనల్ లిస్ట్ కానీ ఏది ఇచ్చినప్పుడు కూడా దాని టైం టు టైం ఏది ఇవ్వలేదు. అది ఎప్పుడే ఒక ఓన్లీ వాట్సాప్ మీద అవగాహనలో ఉన్నవాడు, సోషల్ మీడియా 24 గంటలు చూసే వాళ్ళకి మాత్రమే అది చేయగలిగినటువంటి పరిస్థితి వచ్చింది. చాలా అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మేమైతే వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇవ్వడానికి 3 చెరువులు నీళ్ళు తాగాం. రాత్రి పగలు ఎంత మెంటల్ టెన్షన్ పడ్డామంటే మీరు నమ్మరు, అది హార్ట్ అటాక్ వచ్చేదేమో అన్నంత ఇబ్బంది పడ్డాం. అదే క్లియర్ కట్గా ఒక షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్ ప్రకారం అన్నీ చేసి ఉంటే కొంత ఇబ్బంది వచ్చేది కాదు. కానీ అలా కాకుండా పీక మీద కత్తిలాగా ఒకవైపు ట్రైనింగ్ షెడ్యూలు, ఒకవైపు ఈ బదిలీలు, ఇవన్నీ ఒకేసారి ఇవ్వడం వల్ల కొద్దిగా ఇబ్బంది పడ్డాము. ఆ ఇబ్బందిలో మరి మానసికంగా శారీరకంగా నరకమే చూసాం నాకు తెలిసి. అయితే స్కూల్ అసిస్టెంట్ అనేవాళ్ళు ఒక జిల్లాకి ఓ 300 మంది 400 మంది అప్లై చేసి ఉంటారు కాబట్టి కొన్ని మాన్యువల్ కౌన్సిలింగ్ అయిపోయింది, కష్టమో నష్టమో. కానీ ఇప్పుడు సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకి ముందు మీరు హామీ ఇచ్చినటువంటి ఏదైతే ఇచ్చారో వెబ్ కౌన్సిలింగ్ కాకుండా మాన్యువల్ అనేసి, ఆ మాన్యువల్ కౌన్సిలింగ్ మీరు ఎందుకు చేపట్టడం లేదో అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతి జిల్లాలో పెద్ద స్క్రీన్స్ పెట్టేసి 4-5 రోజులు ఒక్కొక్క జిల్లాలో ఓ 10 మంది 20 మంది కష్టపడాలని చెప్పేసి ఆ టైం టేకెన్ అని చెప్పేసి మీరు వెబ్ కౌన్సిలింగ్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. కానీ ఒక సెకండరీ గ్రేడ్ టీచర్గా వెబ్ కౌన్సిలింగ్ అనేది అత్యంత నరకము. ఎందుకంటే జిల్లాలో కొన్ని వేల మంది వేల పాఠశాలలు ఉంటాయి. తప్పనిసరి బదిలీ ఎవరైతే ఉంటారో వాళ్ళు 3 చెరువులు నీళ్ళు తాగుతారు. ఎందుకంటే వేల కొలది ఆప్షన్, మేము వందల్లో ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు స్కూల్ అసిస్టెంట్లకే 3 చెరువులు నీళ్ళు తాగాము. అలాగే స్కూల్ సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఇవ్వాలంటే కనీసం ఆ సొంత మండలం మీద అవగాహన ఉండదు కొంతమందికి. అలాంటిది మొత్తం 30 మండలాల మీద ఏ పాఠశాల ఎక్కడుందో అది తెలుసుకోవడానికే సగం టైం పడుతుంది. దానికి బస్ రూట్ ఉందా, బైక్ రూట్ ఉందా, నడిచి వెళ్ళాలా, బస్కి వెళ్ళాలా, దాని స్ట్రెంగ్త్ ఎంత, రేషనలైజేషన్ ఎఫెక్ట్, ఇవన్నీ అసలు సాధ్యమయ్యే పని కాదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒక సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుడు వెబ్ కౌన్సిలింగ్కి ఎలా సన్నద్ధతగా ఉంటాడు అంటే ముందుగా ట్యాబ్ మీద, కంప్యూటర్ నాలెడ్జ్ మీద పూర్తి అవగాహన. ఏ నెట్ సెంటర్లు ఇంత ముందుగా సెల్ ఫోన్ రాకముందు, అంటే స్మార్ట్ ఫోన్ రాకముందు సెల్ ఫోన్ సెంటర్స్ ఎక్కువ ఉండేవి, కంప్యూటర్ సెంటర్స్. ఇప్పుడు తక్కువ తగ్గిపోయినాయి. ఒక్కొక్క సెంటర్లో 10 మంది 20 మంది ఉంటే, అలాంటిది కేవలం మేము ఆప్షన్ ఇచ్చేటప్పుడే 1 గంటకు మధ్యాహ్నం స్టార్ట్ చేస్తే 4:30 అయింది. నేను 150 ఆప్షన్లు ఇవ్వడానికి. మరి వేల కొలది ఆప్షన్లు ఇవ్వడానికి ఎంత టైం పడుతుంది? ఒకరు ఇచ్చేయచ్చు, అన్ని మండలాలు సెలెక్ట్ అవ్వాలని కొట్టిస్తే వచ్చేది. కానీ తర్వాత భవిష్యత్తు ఎలాంటి ఫలితం వస్తుందో అందరికీ తెలుసు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు కష్టమైన నష్టమైన ఉపాధ్యాయుడికి అనుకూలంగా ఆ మాన్యువల్ కౌన్సిలింగ్ చేపట్టడం అనేది ధర్మం. టైం టేకెన్ అవ్వచ్చు, కానీ ఉపాధ్యాయుడు నచ్చిన ప్లేసు, ఏరి కోరుకున్నటువంటి ప్లేసు వెళ్తే ఖచ్చితంగా ఉపాధ్యాయుడు పిల్లల మీద మరింత ఉత్సాహంతో పనిచేస్తాడు. లేదంటే ఇష్టం లేని పెళ్లిలాగే తనకు నచ్చిన పాఠశాలకు వెళ్తే ఖచ్చితంగా దాని ప్రభావం పాఠశాల విద్య మీద కూడా ప్రభావం పడుతుంది. అలానే వెబ్ కౌన్సిలింగ్లో ముఖ్యంగా మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్న ఆప్షన్లు ఇవ్వడం అనేది చాలా కష్టం. కిలోమీటర్లు చూసుకోవాలి, స్ట్రెంత్ చూసుకోవాలి, రేషనలైజేషన్ చూసుకోవాలి, ట్రావెల్స్ చూసుకోవాలి, ట్రాన్స్పోర్ట్ అన్ని సదుపాయాలు చూసుకోవాలి. అవి చూసుకొని వేల కొలది ఆప్షన్ ఎప్పుడు ఇచ్చేది? అవన్నీ రాసుకున్న వారం రోజులు పడుతుంది. నెట్ సెంటర్లో ఆడు అంతసేపు ఉంటాడు మన దగ్గర, పావు గంట చేస్తాడు, అరగంట చేస్తాడు, సార్ చేయలేను అంటాడు. అంటే ఇది ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి మరి మీకు తెలియంది ఏం కాదు. మరి ఇటువంటి మాన్యువల్ కౌన్సిలింగ్ కాకుండా ముందు మీరు హామీ కూడా ఇచ్చారు మా ఉపాధ్యాయ సంఘ సోదరుల మధ్య. మరి దాన్ని కట్టుబడి కష్టమైన నష్టమైన ఉపాధ్యాయులకు అనుకూలంగా వెబ్ కౌన్సిలింగ్ కాకుండా కేవలం మాన్యువల్ కౌన్సిలింగ్కే మీరు ఏర్పాటు చేయాల్సింది పోయి ఒకవైపు ఉద్యమం చేస్తున్నా, ఒకవైపు ధర్నాలు పిలిపిస్తున్నా, విమర్శలు వస్తున్నా కానీ బలవంతంగా ఈ వెబ్ కౌన్సిలింగ్కి మీరు డేట్లు ఇవ్వడం అనేది, ఇవన్నీ ఇవ్వడం అనేది కొద్దిగా అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితులు. ఎందుకంటే మంచి ప్రభుత్వం అన్న మాట ఉపాధ్యాయుల నోటంటే రావాలి. రావాలంటే ఖచ్చితంగా ఉపాధ్యాయులకు అనుకూలమైన నిర్ణయం తీసుకుని, ఇందులో ఆర్థిక సమస్యలు ఏమి లేవు. ఇందులో పిఆర్సీఓ, డిఈఓ, సిపిఎస్ ఇలాంటి సమస్యలు ఏం కాదు కదా ఇది. అంటే మానసికంగా ఇబ్బంది పడినటువంటి ఒక ఉపాధ్యాయుడు ఖచ్చితంగా భవిష్యత్తులో బాధపడుతూ అటు కుటుంబం విషయంలో కానీ పాఠశాల విషయంలో తీసుకున్న నిర్ణయాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులు ఇవే. ఉద్యోగ ఉపాధ్యాయునికి సుక్కలు చూపించారు, మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా. మరి మీరు కూడా అలా చేయకుండా మా సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ సోదరులకు అనుకూలంగా కష్టమైన నష్టమైన మీరు ఖచ్చితంగా ఈ మాన్యువల్ కౌన్సిలింగ్ అవకాశం ఇవ్వండి. వాళ్ళు మంచి పాఠశాలలు సహృదయమైనటువంటి వాతావరణంలో సంతోషంగా పాఠశాలకు బదిలీపై వెళ్ళేటట్టు మరింత ఉత్సాహంతో పనిచేసేలా చేయడానికి మీరు వాళ్ళకి అవకాశం ఇవ్వాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much.